నమస్కారం, SRP news 24లో స్వాగతం. ఈరోజు నిజామాబాద్ జిల్లా సారంగాపూర్లోని తెలంగాణ యూనివర్సిటీ BED కళాశాలలో ఫేర్వెల్ డే పార్టీ నిర్వహించడం జరిగింది. BED senior విద్యార్థులు తమ కోర్సును పూర్తి చేసుకుంటున్న సందర్భంగా వారికి జూనియర్ విద్యార్థులు వీడ్కోలు పలికారు. ఇట్టి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ప్రిన్సిపల్ డాక్టర్ బి సాయిలు గారు పాల్గొన్నారు. ప్రిన్సిపల్ మాట్లాడుతూ సీనియర్ విద్యార్థులను భవిష్యత్తులో విజయం ఎలా సాధించాలో సూచనలు చేశారు. మరియు జూనియర్ విద్యార్థులను కూడా కష్టపడి కాలేజీకి మంచి పేరు మరియు గుర్తింపు తేవాలని కోరారు. సీనియర్ విద్యార్థులు ఈ సందర్భంలో తమ తమ యొక్క కాలేజ్తో గల అనుభవాలను పంచుకున్నారు. ఇట్టి కార్యక్రమంలో అకాడమిక్ కోఆర్డినేటర్ డాక్టర్ వెన్నెల్ దాస్ శ్రీనివాస్ గారు, డాక్టర్ కరుణాకర్ గారు, డాక్టర్ రవీందర్ గారు, doctor Srikanth sir, Haritha madam, Suvarchala madam, Ganesh sir, Narender sir మరియు ఇతర ప్రొఫెసర్లతో పాటు నాన్ టీచింగ్ స్టాఫ్ కూడా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. మరిన్ని సమాచారం కోసం చూస్తుండండి మా ఛానల్ను. అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
And Suvarchala madam, Haritha madam, Srikanth sir, Ravinder sir and Ganesh sir and Ravinder sir, and my dear outgoing students and my dear first year students, good afternoon all of you.
Thank you, sir.
So ఇంత మంచి ప్రోగ్రామ్ చేసినాక మీ గురించి ఎంత మాట్లాడినా తక్కువనే. ఎందుకంటే ఫస్ట్ ఇయర్ వాళ్ళు మొన్న అంటే జూన్ 2 నాడు నేను వచ్చినప్పుడు జాబర్ పిల్లల గ్రూప్ కలిసి, సార్ మేము ఫేర్వెల్ పార్టీ ఇంకొక welcome party కూడా మాకు బాధ్యత ఉంటుంది సార్ అంటే, చేయండి, బిఫోర్ 17 చేయండి ఓకే అంటే వాళ్ళు అరేంజ్ చేశారు. కమ్యూనికేషన్ చేసినప్పుడు కూడా కొంత వెదర్ ఎఫెక్ట్ తోటి పర్వాలేదు, బాగానే వచ్చారు. సో సెకండ్ ఇయర్ వాళ్ళకి నేను, ఫైనల్ ఇయర్ వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ఇది లాస్ట్ కాదు లైఫ్ అన్నట్టు. లైఫ్ is eternal, దానికి అంతం లేదు, అంటే లర్నింగ్కు అంతం లేదు. సో మీరు కొంత పాప ఏమన్నా అంటే, సార్ ఇది మాకు లైఫ్లో చివరి ఛాన్స్ సార్, మళ్ళీ మాట్లాడే అవకాశం రాదంటే అట్లేం అనుకోవద్దు. చాలా అవకాశాలు వస్తాయి, ఇది ఒకటే కాదు. మీరు రేపు పొద్దున ఎక్కడైనా టీచింగ్ జాయిన్ అయితే అక్కడ కూడా ఎన్నో welcome పార్టీలు, ఎన్నో ఫేర్వెల్ పార్టీలు జరుగుతూ ఉంటాయి. అంటే అవకాశాన్ని ఎప్పుడు కానీ వదులుకోవద్దు. అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. అది మీరు నేర్చుకోండి. అంటే మీ లైఫ్కు ఫుల్ స్టాప్ పెట్టద్దు, కామాలు పెట్టి వెళ్ళిపోతూ ఉండాలి. సో ఆల్రెడీ మీకు ఈ విషయం తెలుసు. జీవితంలో విద్యార్థి ఎంత నేర్చుకుంటాడో టీచర్ అంతకంటే ఎక్కువ నేర్చుకుంటాడు. ఎందుకు నేర్చుకుంటాడంటే టీచర్ ఎంత నేర్చుకుంటే అంత బాగా చెప్పగలుగుతాడు. సో మీరు ఈ ప్రొఫెషన్ సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి మీరు ఆల్వేస్ లెర్నింగ్ చేస్తూనే ఉంటారు. చేసిన తర్వాత మంచి పట్టు వస్తేనే మనం ఒక గంట క్లాస్ చెప్పగలుగుతాం, అదర్వైజ్ మనం చెప్పలేము. సో అట్లా మీరు జీవితాంతం ఇప్పుడు మన కాలేజీకి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎంటర్ టు లెర్న్, అంటే మనం నేర్చుకోవడానికి ఎంటర్ అయినాం, సర్వ్ టు the society అనే నినాదంతో మనం మొదటి నుంచి చెప్పుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు మీరు బయటకు వెళ్ళి సొసైటీకి మీకు మ్యాక్సిమం సర్వ్ చేయండి. ఎట్లా సర్వ్ చేస్తాం సార్ అంటే మీకు తోచినంత సర్వ్ చేయండి, direct or indirectly. Sir serve అంటే ఏం చేయాలి సార్, మేము దానం చేయాలా ధర్మాలు చేయాలా? అది కాదు, మీ పని మీరు కరెక్ట్ చేస్తే దానం ధర్మం చేసిన దానికంటే ఎక్కువనే. అంటే సార్ మరి మా పని మేము చేస్తలేమంటే చేస్తలేరు కొందరు. ఎగ్జాంపుల్, చాలామంది టైం చాలా వేస్ట్ చేస్తున్నారు. ఎట్లా అంటే సెల్ ఫోన్ పట్టుకొని, ఇంక్లూడింగ్ మీ, నాకు కూడా వర్తిస్తుంది అది. సెల్ ఫోన్ లేకుండా ఒక్క నిమిషం గంట ఉండలేని పరిస్థితి అయిపోయింది, అంత అడిక్ట్ అయిపోయినాం. అట్లనే స్టూడెంట్స్ కూడా అదే అడిక్ట్ అయిపోయింది. సో దానివల్ల ఏమైందంటే లెర్నింగ్ అనేది తగ్గిపోయింది, బుక్ చదవడం అనేది తగ్గిపోయింది. తర్వాత బుక్ చదువుకుంటూ రాస్తుంటే ఇంతకుముందు గంటలు గంటలు రాస్తే మన చేతిలో ఉన్న పెన్ను ఇట్లా కొన్ని పెన్నులు అయిపోతుంటాయి ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఉంటే. దానివల్ల ఏమైందంటే బాగా గుర్తుంటుండే, మనం కూడా బాగా చెప్పగలుగుతాం. ఇప్పుడు ఏమైందంటే ప్రతి సెకండ్ మొత్తం సెల్ ఫోన్ సెల్ ఫోన్, దాంతో ఏమవుతుందంటే మీకు సబ్జెక్ట్ మీద గ్రిప్ అనేది తక్కువ వస్తుంది. సో దాన్ని అఫ్కోర్స్ సెల్ ఫోన్ యూసేజ్ ఉన్నది, కానీ టోటల్ అడిక్ట్ కావద్దన్న ఒక ముఖ్య కోరిక ఉద్దేశం అనుకోండి. సో మీరు లైఫ్లో ఖచ్చితంగా అందరు సెట్ అవుతారు. ఎందుకంటే పీజీ తర్వాత బీఎడ్ ఎంఈడి వరకు వచ్చిరంటే, బీఎడ్ ఫైనల్ ఇయర్కి వచ్చిరంటే మీరు వట్టిగేం రాలేదు, నాలెడ్జ్ ఉండే ఇక్కడికి వచ్చిర్రు. ఎందుకంటే బయట కాలేజీలో సీట్ రాలేదు, సీటు రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు ఇక్కడ వచ్చిరంటే you have knowledge, so that knowledge will utilize for your future life. Okay, so మీరు ఖచ్చితంగా మంచి పొజిషన్ ఉండాలి. సార్ మేము మంచి పొజిషన్లో ఉంటామన్నాం కదా అని ఏం కష్టపడకుండా ఏం రాదు, తనంతట తాను ఏది రాదు. మనము చాలా హార్డ్ వర్క్ చేయాల్సిన అవసరం ఉంటుంది. Society is a competition society. ప్రతి పోస్టుకు ఒక చిన్న కానిస్టేబుల్ పోస్టుకు కూడా పిహెచ్డి అయిపోయిన వాళ్ళు అప్లై చేస్తారు. మీకు తెలుసా విషయం? ఒక చిన్న నోటిఫికేషన్ వస్తే వేల అప్లికేషన్లు వస్తున్నాయి. వాళ్ళు ఎవరికి ఇవ్వమంటారంటే based on the knowledge will get the job. So అందుకే మనం నిరంతరం శ్రమిస్తుండాలి. ఒక మంచి పొజిషన్కు రీచ్ అయ్యేంత వరకు ఎప్పుడు కానీ రిలాక్స్ కావద్దు. రిలాక్స్ అయినామంటే ఎప్పుడైతే లెర్నింగ్ ఆగిపోయిందో మన లైఫ్ ఆగిపోయినట్టే ఫీల్ కావాలా. అట్లయితే ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా అందరూ మంచి పొజిషన్లో ఉంటారు. కొందరికి గవర్నమెంట్ జాబ్ రావచ్చు, కొందరికి ప్రైవేట్ సెక్టార్ రావచ్చు, కొందరు ఓన్ బిజినెస్ పెట్టుకోవచ్చు. ఏదేమైనప్పటికీ లైఫ్లో మన ఫ్యామిలీతోటి, అన్నదమ్ములతోటి, భార్య బిడ్డలతోటి, ఫ్రెండ్స్ తోటి పరిపూర్ణంగా సంతోషంగా ఉన్నోడే నిజమైన మనిషి అంటారు. ఎందుకంటే డబ్బులు ఉన్నంత మాత్రాన పడుకుంటే నిద్ర పట్టకపోతే అది వేస్ట్ లైఫ్ అంటే నా ఒపీనియన్. ఓకే, చాలా డబ్బులు ఉన్నాయి కానీ పడుకుంటే నిద్ర పట్టదు, ఎందుకు అది వేస్ట్. అందుకే మీరు అందరితోటి నవ్వుకుంటూ మంచి పనులు చేయండి. మీ టార్గెట్ ఏదుందో దాని గురించి ప్రయత్నించండి, ఖచ్చితంగా మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది. సో అది మీ ద్వారా ఎవరు నేర్చుకుంటారంటే స్టూడెంట్స్ నేర్చుకుంటారు. స్టూడెంట్స్ అంటే ఎవరు? ఇండైరెక్ట్గా మీ పిల్లలు కూడా నేర్చుకుంటారు. మీరు ఎట్లా ప్రవర్తిస్తే మీ పిల్లలు కూడా అట్లనే ప్రవర్తిస్తారు. అంటే మనం ఒక ఆదర్శ లైఫ్ ఉండాలి, అంటే ఒక ఐడియల్ మ్యాన్ ఉండాలి. ఐడియల్ మ్యాన్ ఉండాలంటే కొన్ని పాటించాలి. అంటే సింపుల్గా పాటించాలంటే సార్ మరి ఎంజాయ్మెంట్ ఏం కావాలి, పబ్బులు ఏం కావాలి, తాగుడు ఏం కావాలి, దావతులు ఏం కావాలంటే దాని దానికే దీని దీనికి అర్థమైంది. అంటే ఏది ఎప్పుడు చేయాలో అప్పుడు చేయాలి. కానీ మన లైఫ్లో ఏమనుకుంటున్నామో దానికి రీచ్ అయ్యేంత వరకు కొంత కఠినమైన శిక్ష, కఠినమైన శ్రమ చేయాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంటుంది. అట్లా ఉంటేనే మనం నిజమైన జీవితాన్ని సాధించగలుగుతాం. అదేవిధంగా జూనియర్స్ కూడా ఇప్పుడే జాయిన్ అయినరు కానీ కొంత వాళ్ళు నిరుత్సాహం ఉన్నారు. ఎందుకంటే రిజల్ట్ విషయంలో సార్ మాకు బాగా రిజల్ట్ రాలే అన్నారు. ఎందుకు రాలేదంటే దానికి రీజన్ మనకు మొన్ననే కొత్త సిలబస్ మాడిఫై అయింది ఒకటి, దానికి సంబంధించినటువంటి బుక్స్ ఇంకా కొన్ని రాలేవు, అవైలబుల్ లేవు. రెండు, తర్వాత ఈ వాల్యుయేషన్ మోడరేషన్ అనేది కూడా మనం చెయ్యం, ఎంటైర్ యూనివర్సిటీలో ఆల్ ఫ్యాకల్టీ చేస్తారు. కాబట్టి మీరు రాసినటువంటి పాయింట్ ఏదైతే ఉందో వాళ్ళకు సంపూర్ణంగా నచ్చకపోవచ్చు, కొందరు బాగా రాయకపోవచ్చు, నెక్స్ట్ టైం మీరు బాగా రాయొచ్చు. అట్లా ఎప్పుడే కానీ రిజల్ట్ను బట్టి ఫైనల్ డిసిషన్కు రావద్దు. ఇంకా మీకు ముందు చాలా ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఉంటుంది. చివరిగా మీకు ఈ కాలేజీ నుంచి వెళ్ళిపోయేటప్పుడు Madhusudan madam, Haritha madam, Srikanth sir, Ravinder sir and Ganesh sir and Ravinder sir and my dear outgoing students and my dear first year students, good afternoon all of you.
Thank you sir.
So ఇంత మంచి ప్రోగ్రామ్ చేసినాక మీ గురించి ఎంత మాట్లాడినా తక్కువనే. ఎందుకంటే ఫస్ట్ ఇయర్ వాళ్ళు మొన్న అంటే జూన్ 2 నాడు నేను వచ్చినప్పుడు జాబర్ వాళ్ళ గ్రూప్ కలిసి, సార్ మేము ఫేర్వెల్ పార్టీ ఇంకొక welcome party కూడా మాకు బాధ్యత ఉంటుంది సార్ అంటే చెయ్యండి, బిఫోర్ 17 చేయండి ఓకే అంటే వాళ్ళు అరేంజ్ చేసినారు. కమ్యూనికేషన్ చేసినప్పుడు కూడా కొంత వెదర్ ఎఫెక్ట్ తోటి పర్వాలేదు, బాగానే వచ్చారు. సో సెకండ్ ఇయర్ వాళ్ళకి నేను, ఫైనల్ ఇయర్ వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ఇది లాస్ట్ కాదు లైఫ్ అనేది, లైఫ్ is eternal, దానికి అంతం లేదు, అంటే లెర్నింగ్ అంతం లేదు. సో మీరు కొంత పాప ఏమన్నా అంటే, సార్ ఇది మాకు లైఫ్లో చివరి ఛాన్స్ సార్, మళ్ళీ మాట్లాడే అవకాశం రాదంటే అట్లేం అనుకోవద్దు. చాలా అవకాశాలు వస్తాయి, ఇది ఒకటే కాదు. మీరు రేపు పొద్దున ఎక్కడైనా టీచింగ్ జాయిన్ అయితే అక్కడ కూడా ఎన్నో welcome పార్టీలు, ఎన్నో ఫేర్వెల్ పార్టీలు జరుగుతూ ఉంటాయి. అంటే అవకాశాన్ని ఎప్పుడు కానీ వదులుకోవద్దు, అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. అది మీరు నేర్చుకోండి. అంటే మీ లైఫ్కు ఫుల్ స్టాప్ పెట్టొద్దు, కామాలు పెట్టి వెళ్ళిపోతూనే ఉండాలి. సో ఆల్రెడీ మీకు ఈ విషయం తెలుసు. జీవితంలో విద్యార్థి ఎంత నేర్చుకుంటారో టీచర్ అంతకంటే ఎక్కువ నేర్చుకుంటాడు. ఎందుకు నేర్చుకుంటాడంటే టీచర్ ఎంత నేర్చుకుంటే అంత బాగా చెప్పగలుగుతారు. సో మీరు ఈ ప్రొఫెషన్ సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి మీరు ఆల్వేస్ లెర్నింగ్ చేస్తూనే ఉంటారు. చేసిన తర్వాత మంచి పట్టు వస్తేనే మనం ఒక గంట క్లాస్ చెప్పగలుగుతాం, అదర్వైజ్ మనం చెప్పలేము. సో అట్లా మీరు జీవితాంతం ఇప్పుడు మన కాలేజీకి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎంటర్ టు లెర్న్, అంటే మనం నేర్చుకోవడానికి ఎంటర్ అయినాం, సర్వ్ టు the society అనే నినాదంతో మనం మొదటి నుంచి చెప్పుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు మీరు బయటకు వెళ్ళి సొసైటీకి మీకు మ్యాక్సిమం సర్వ్ చేయండి. ఎట్లా సర్వ్ చేస్తాం సార్ అంటే మీకు తోచినంత సర్వ్ చేయండి, direct or indirectly. Sir serve అంటే ఏం చేయాలి సార్, మేము దానం చేయాలా ధర్మాలు చేయాలా? అది కాదు, మీ పని మీరు కరెక్ట్ చేస్తే దానం ధర్మం చేసిన దానికంటే ఎక్కువనే. అంటే సార్ మరి ఆ పని మేము చేస్తలేమంటే చేస్తలేరు కొందరు. ఎగ్జాంపుల్, చాలామంది టైం చాలా వేస్ట్ చేస్తున్నారు. ఎట్లా అంటే సెల్ ఫోన్ పట్టుకొని, ఇంక్లూడింగ్ మీ, నాకు కూడా వర్తిస్తుంది అది. సెల్ ఫోన్ లేకుండా ఒక్క నిమిషం గంట ఉండలేని పరిస్థితి అయిపోయింది, అంత అడిక్ట్ అయిపోయినాం. అట్లనే స్టూడెంట్స్ కూడా అదే అడిక్ట్ అయిపోయింది. సో దానివల్ల ఏమైందంటే లెర్నింగ్ అనేది తగ్గిపోయింది, బుక్ చదవడం అనేది తగ్గిపోయింది. తర్వాత బుక్ చదువుకుంటూ రాస్తుంటే ఇంతకుముందు గంటలు గంటలు రాస్తే మన చేతిలో ఉన్న పెన్ను ఇట్లా కొన్ని పెన్నులు అయిపోతుంటాయి, ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఉంటే. దానివల్ల ఏమైందంటే బాగా గుర్తుంటుండే, మనం కూడా బాగా చెప్పగలుగుతాం. ఇప్పుడు ఏమైందంటే ప్రతి సెకండ్ మొత్తం సెల్ ఫోన్, సెల్ ఫోన్. దాంతో ఏమవుతుందంటే మీకు సబ్జెక్ట్ మీద గ్రిప్ అనేది తక్కువ వస్తుంది. సో దాన్ని అఫ్కోర్స్ సెల్ ఫోన్ యూసేజ్ ఉన్నది, కానీ టోటల్ అడిక్ట్ కావద్దన్న ఒక ముఖ్య కోరిక ఉద్దేశం అనుకోండి. సో మీరు లైఫ్లో ఖచ్చితంగా అందరు సెట్ అవుతారు. ఎందుకంటే పీజీ తర్వాత బీఎడ్ ఎంఈడి వరకు వచ్చిరంటే, బీఎడ్ ఫైనల్ ఇయర్కి వచ్చిరంటే మీరు వట్టిగా రాలేదు, నాలెడ్జ్ ఉంటేనే ఇక్కడికి వచ్చిండ్రు. ఎందుకంటే బయట కాలేజీలో సీట్ రాలేదు, సీటు రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు ఇక్కడ వచ్చిరంటే you have knowledge, so that knowledge will utilize for your ఓకే, సో మీరు ఖచ్చితంగా మంచి పొజిషన్లో ఉండాలి. సార్ మేము మంచి పొజిషన్లో ఉంటామన్నాం కదా అని ఏం కష్టపడకుండా ఏం రాదు, తనంతట తాను ఏది రాదు. మనము చాలా హార్డ్ వర్క్ చేయాల్సిన అవసరం ఉంటుంది. Society is a competition society. ప్రతి పోస్టుకు ఒక చిన్న కానిస్టేబుల్ పోస్టుకు కూడా పిహెచ్డి అయిపోయిన వాళ్ళు అప్లై చేస్తారు. మీకు తెలుసా విషయం? ఒక చిన్న నోటిఫికేషన్ వస్తే వేల అప్లికేషన్లు వస్తాయని ఎవరికి ఏమంటారంటే based on the knowledge will get the job. So అందుకే మనం నిరంతరం శ్రమిస్తుండాలి. ఒక మంచి పొజిషన్కు రీచ్ అయ్యేంత వరకు ఎప్పుడు కానీ రిలాక్స్ కావద్దు. రిలాక్స్ అయినామంటే ఎప్పుడైతే లెర్నింగ్ ఆగిపోయిందో మన లైఫ్ ఆగిపోయినట్టే ఫీల్ కావాలా. అట్లయితే ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా అందరూ మంచి పొజిషన్లో ఉంటారు. కొందరికి గవర్నమెంట్ జాబ్ రావచ్చు, కొందరికి ప్రైవేట్ సెక్టార్లో రావచ్చు, కొందరు ఓన్ బిజినెస్ పెట్టుకోవచ్చు. ఏదేమైనప్పటికీ లైఫ్లో మన ఫ్యామిలీతోటి, అన్నదమ్ములతోటి, భార్య బిడ్డలతోటి, ఫ్రెండ్స్ తోటి పరిపూర్ణంగా సంతోషంగా ఉన్నోడే నిజమైన మనిషి అంటారు. ఎందుకంటే డబ్బులున్నంత మాత్రాన పడుకుంటే నిద్ర పట్టకుంటే అది వేస్ట్ లైఫ్ అంటే నేను నా ఒపీనియన్. ఓకే, చాలా డబ్బులు ఉన్నాయి కానీ పడుకుంటే నిద్ర పట్టదు, ఎందుకు అది వేస్ట్. అందుకే మీరు అందరితోటి నవ్వుకుంటూ మంచి పనులు చేయండి. మీ టార్గెట్ ఏది ఉందో దాని గురించి ప్రయత్నించండి, ఖచ్చితంగా మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది. సో అది మీ ద్వారా ఎవరు నేర్చుకుంటారంటే స్టూడెంట్స్ నేర్చుకుంటారు. స్టూడెంట్స్ అంటే ఎవరు? ఇండైరెక్ట్గా మీ పిల్లలు కూడా నేర్చుకుంటారు. మీరు ఎట్లా ప్రవర్తిస్తే మీ పిల్లలు కూడా అట్లనే ప్రవర్తిస్తారు. అంటే మనం ఒక ఆదర్శ లైఫ్ ఉండాలి, అంటే ఐడియల్ మ్యాన్ ఉండాలి. ఐడియల్ మ్యాన్ ఉండాలంటే కొన్ని పాటించాలి. అంటే సింపుల్గా పాటించాలంటే సార్ మరి ఎంజాయ్మెంట్ ఏం కావాలి, పబ్బులు ఏం కావాలి, తాగుడు ఏం కావాలి, దావతులు ఏం కావాలంటే దాని దానికే దీని దీనికి అర్థమైంది. అంటే ఏది ఎప్పుడు చేయాలో అప్పుడు చేయాలి. కానీ మన లైఫ్లో ఏమనుకుంటున్నామో దానికి రీచ్ అయ్యేంత వరకు కొంత కఠినమైన శిక్ష, కఠినమైన శ్రమ చేయాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంటుంది. అట్లా ఉంటేనే మనం నిజమైన జీవితాన్ని సాధించగలుగుతాం. అదేవిధంగా జూనియర్స్ కూడా ఇప్పుడే జాయిన్ అయినరు కానీ కొంత వాళ్ళు నిరుత్సాహం ఉన్నారు. ఎందుకంటే రిజల్ట్ విషయంలో సార్ మాకు బాగా రిజల్ట్ రాలే అన్నారు. ఎందుకు రాలేదంటే దానికి రీజన్ మనకు మొన్ననే కొత్త సిలబస్ మాడిఫై అయింది ఒకటి, దానికి సంబంధించినటువంటి బుక్స్ ఇంకా కొన్ని రాలేవు, అవైలబుల్ లేవు. రెండు, తర్వాత ఈ వాల్యుయేషన్ మోడరేషన్ అనేది కూడా మనం చెయ్యం, ఎంటైర్ యూనివర్సిటీలో ఆల్ ఫ్యాకల్టీ చేస్తారు. కాబట్టి మీరు రాసినటువంటి పాయింట్ ఏదైతే ఉందో వాళ్ళకు పరిపూర్ణంగా నచ్చకపోవచ్చు, కొందరు బాగా రాయకపోవచ్చు, నెక్స్ట్ టైం మీరు బాగా రాయొచ్చు. అట్లా ఎప్పుడే కానీ రిజల్ట్ని బట్టి ఫైనల్ డిసిషన్కు రావద్దు. ఇంకా మీకు ముందు చాలా ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఉంటుంది. చివరిగా మీకు
Jockey College
My dear classmates, I want to share something about what I think being a BEd student, and you will be next to the teachers in our society. I written some lines. అందరు అందరి గురించి చెప్పారు కాబట్టి నేను లేట్ చేయకుండా స్టార్ట్ చేస్తాను. ప్రతిభావంతులైన యువతీ యువకులు అవసరం ఈ భారతావనికి. ప్రతిభావంతులైన భావితరాల కోసం అవసరం. అండ్ చదువు అంటే అనుకోవద్దు భారం, చదువు అంటే అనుకోవద్దు భారం, చదువుకు లేదు బేరం. అంటే చదువును ఎవరు కొనలేరు, ఎవరు దోచుకోలేరు కూడా. చదువు అంటే కాదు భారం, చదువుకు లేదు బేరం. చదువుకోకపోవడం ఘోరం, చదువుకోకపోవడం ఘోరం. గురువులు చెప్తారు చదువుకు సారం, గురువులు చెప్తారు చదువుకు సారం. అది గ్రహించి నీవు నేర్చుకోవాలి అండ్ సంపాదించుకోవాలి నీకోసం ఆహారం. గురువులు చెప్పిన విద్యా బుద్ధుల ద్వారా మనం మన కోసం కావాల్సినంత సాధించుకోవచ్చు. మా ఆహ్వానాన్ని మీరు గ్రహించి స్వీకరించి వచ్చినందుకు అండ్ మీరందరూ దాన్ని తిరస్కరించకుండా వచ్చారు కాబట్టి మీకందరికీ నా నుంచి నా నమస్కారం అండ్ ధన్యవాదాలు వచ్చినందుకు సీనియర్స్ రిక్వెస్ట్. ఈ కాలేజీ మీ గుండెల్లో ఉండిపోవాలి నిరంతరం. మీ సీనియర్స్ కాలేజీని వదిలేస్తున్నాం అనే ఒక ఆలోచన ఏదైతే ఉందో మీకు, నేను మీ నుంచి ఒక రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే మీ గుండెల్లో ఎల్లవేళలో ఉండిపోవాలి ఈ కాలేజీ. ఇక ముందు కూడా కొనసాగించండి మీ విద్యాభ్యాసం. ఇక ముందు కూడా కొనసాగించండి మీ విద్యాభ్యాసం. కొందరు ఏమంటున్నారంటే బహుశా మేము చదువుకోవచ్చని. నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఫర్దర్గా కూడా చదవండి, కొనసాగించండి. దానికి వయసు అంటే ఏం లేదు. మాకు కావాల్సింది కూడా మీ ఆనందం అండ్ మీ విజయం, మీ సక్సెస్. యాజ్ జూనియర్గా నేను మీ నుంచి కోరేది ఇదే. ఈరోజు పార్టీ మేము అరేంజ్ చేసింది మీకోసం. భవిష్యత్తులో టీచర్గా సెటిల్ అవ్వండి, పని చేయండి, భావి తరాల కోసం మీ అంకిత భావాన్ని చూపెట్టండి. మీ బుద్ధి బోధనలతో విద్యార్థుల తలరాతలను మార్చగల సామర్థ్యం అనేది కేవలం టీచర్స్కి, గురువులకే ఉంటుంది. కాబట్టి అది ఎప్పుడు కూడా మర్చిపోవద్దని నేను కోరుతాను. జీవితంలో అసాధ్యం అనేది ఏది లేదు. మనిషి సాధించాలనుకుంటే జీవితంలో అసాధ్యం అనేది ఏది లేదు అని నేను నమ్ముతాను. సంకల్పం ఉంటే మనిషి దేన్నైనా సాధించగలుగుతాడు. సంకల్పం ఉంటే మనిషి దేన్నైనా సాధించగలుగుతాడు. ఎందుకంటే నేర్చుకోవడం అనేది ప్రతి జీవి యొక్క ప్రతి జీవి పుట్టుకతో ఏది నేర్చుకోదు. పుట్టిన ప్రతి జీవి అనేది తనకంటే ముందున్న తరాలను చూసుకొని నేర్చుకోవడం, వాళ్ళ అనుభవాల నుంచి. చేప పిల్లలకు ఈత అనేది ఎవరు నేర్పించరు కానీ నేర్చుకుంటే, పక్షి పిల్లలకు ఎగరడం ఎవరు నేర్పించరు కానీ తల్లి పక్షులను వాటితో పెరిగే ఇతర పక్షుల ద్వారా నేర్చుకుంటారు. కాబట్టి మనిషి అనేది తన బలాలను తాను తెలుసుకోలేకపోతున్నాడు. బలహీనతలు కూడా ఉండొచ్చు కొన్ని, కానీ వాటిని బలాలుగా మార్చుకొని మనం చేయదలుచుకుంటే చాలా చేయొచ్చు. అండ్ నేను అనేది ఏంటంటే, స్వామి వివేకానంద గారు ఒక కోట్ వాడారు. ఏంటంటే, నాకు ప్రేరేపకం చేసేవి ఏంటంటే సముద్రపు కెరటాలని. ఎందుకంటే సముద్రపు కెరటాలు ఎగిసి పైకి ఎగురుతుందా అని చూస్తే కనుక మళ్ళీ తిరిగి పడతాయి, కానీ పడ్డంత మాత్రం మళ్ళీ పైకి ఎగరకుండా అక్కడే నిశ్చలంగా ఉండిపోతాయి అంటే ఉండిపోవు, మళ్ళీ మళ్ళీ అవి పైకి ఎగరడం అనేది మొదలు పెడతాయి. మన జీవితంలో కూడా కొన్ని ఆటంకాలు, ఇబ్బందులు జరగచ్చు. దాన్నే మనం శాశ్వతంగా కాకుండా దాని నుంచి అధిగమించి పైకి రావాలని నేను కోరుతాను. భవిష్యత్తును బంగారు బాటగా చేసుకోవాలని ఎవరు అనుకోరు. ఆత్మవిశ్వాసం ఉండాలి. చెట్టు కొమ్మ పైన కూర్చున్న ఏ పక్షి అయినా కానీ ఎదురుగాలులు వచ్చి ఏదో జరిగి నేను పడిపోతానని భయపడే కంటే తనకు ఒక ఆత్మవిశ్వాసం అనేది ఉంటుంది. తన రెక్కలను తాను నమ్ముకొని నేను ఇలాంటి ఎలా ఎన్ని ఎదురుగాలులు వచ్చి ఏ సంఘటనలు ఎదురైనా నేను ముందుకు సాగగలనని తన రెక్కలను తాను తన ఆత్మవిశ్వాసంతో నమ్ముతుంది. అండ్ నేను కొన్ని చిన్న చిన్న స్మాల్ స్టోరీస్ చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే, ఇప్పుడు మనం ఒక కాకి చెట్టు పైన కూర్చొని ఉందని, ప్రతిరోజు అలాగే కూర్చుంటుందని కిందన కూర్చున్న కుందేలు అడుగుతుందట, కాకి బావా నేను కూడా నీలాగా కూర్చుని ఇలాగే జీవనం హాయిగా సాధించవచ్చు కదా, సాగచ్చు కదా అంటే, కాకి కూడా అంటుంది, అవును నువ్వు చేయొచ్చు, నువ్వు కూడా అలాగే కూర్చొని ఉండు, నేను ఎంత హాయిగా పైన ఉన్నాను కింద ఉండు. బట్ కాకి చెప్పలేదు, ఏదన్నా ప్రమాదాలు వస్తే ఎలా తప్పించుకోవాలో చెప్పలేదు. ఒకరోజు తోడేలు వచ్చి దాన్ని తీసుకొని
Good afternoon, Principal sir, faculty members, my seniors and my students. Principal సార్కి ఎన్ని పనులు ఉన్నప్పటికీ ఈరోజు మా కోసం వారి యొక్క అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఈ ఫేర్వెల్ డే ఫీస్ట్కి వచ్చారు. అండ్ ఫ్యాకల్టీ మెంబర్స్ కూడా చాలా రకాల కారణాలు, రకరకాల పనులు ఉన్నప్పటికీ ఇక్కడ వరకు వచ్చి మా ఫేర్వెల్ డే పార్టీకి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ సీనియర్స్ ఇక్కడ వరకు వచ్చారు. అసలు మీరు చేసినటువంటి ఫ్రెషర్స్ పార్టీ కంటే ఫేర్వెల్ డే పార్టీ అంత బాగా జరగలేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు చాలా బాగా చేశారు. ఎన్ని పనులున్నా, టెట్ ఎగ్జామ్ ఉన్నా, మీకు ముందు డిఎస్సి ఉంది, ఫోర్త్ సెమ్ ఉంది, ఇంకెన్నో ఎగ్జామ్స్ ఉన్నాయి. అసలు మీరు రావడానికి సమయం లేదు. వాస్తవానికి వచ్చి ఇక్కడ వరకు వచ్చి మీ సంఖ్యనే ఎక్కువ ఉంది, మా సంఖ్య తక్కువ ఉంది. నిజానికి మీ అందరికీ చాలా thank you. వాస్తవానికి మీరు ఇక్కడ మా కాలేజీలో సీనియర్స్, కానీ మా జూనియర్స్కే ఎక్కువగా మీరు విలువిస్తున్నారు, ప్రేమగా మాట్లాడుతున్నారు. అసలు మీ నుంచి మేము చాలా నేర్చుకోవాలి, చాలా నేర్చుకోవాలి. మేము సీనియర్స్ నుంచి చాలా నేర్చుకోవాలి. నిజానికి నాలాంటి వాళ్ళకి తీసుకుంటే నాకు మీకన్నా వయసులో పెద్దవాడిని అయినప్పటికీ మీకు జూనియర్ కింద, కానీ మీకు చాలా విలువిస్తున్నారు. ఎవరు వయసు చూడకుండా చాలా బాగా మాట్లాడుతున్నారు. అసలు హాస్పిటాలిటీ అంటే ఏంటో మీ నుంచి మేము చాలా నేర్చుకున్నామండి. ఇప్పటివరకు నేను ఎక్కడ చూడలేదు ఇలాంటివి. సీనియర్స్ నుంచి చాలా నేర్చుకున్నాను. కొన్ని వాతావరణ పరిస్థితుల కారణాలు లేదా మా బ్యాచ్ మేట్స్తో రిలేషన్ కానీ కరెక్ట్గా లేకపోవడం వల్ల కొన్ని ప్రోటోకాల్ కావచ్చు, ఫ్యాకల్టీ మెంబర్స్కి సీనియర్స్కి కొన్ని ప్రోగ్రామ్స్ అరేంజ్మెంట్ విషయంలో కావచ్చు, కొన్ని పొరపాట్లు జరిగి ఉండొచ్చు. మీరు పెద్ద మనసు చేసుకొని క్షమిస్తారని కోరుకుంటున్నాము. అండ్ మా జూనియర్స్ నుంచి చిన్న సలహా సీనియర్స్కి, మీరు చాలా బాగా టెట్ రాసి మంచి మార్కులు సంపాదించాలని, అలాగే మీ మీ మెథడ్స్లలో డిఎస్సి ఎగ్జామ్ రాసి మంచి జాబ్ సంపాదించి ఇక్కడికి మళ్ళీ మేము సీనియర్ అవుట్ గోయింగ్ బ్యాచ్కి వచ్చేసరికి మీరు సన్మానానికి వస్తే మేము చాలా ఆశిస్తాం, ఆనందపడతాం, చాలా ఆనందపడతాం, మేము చాలా ఆనందపడతాం. ఎందుకంటే లాస్ట్ టైం మనం చూసాము, మీ అవుట్ గోయింగ్ బ్యాచ్ సీనియర్సే మనందరూ మీ ముందు మా ముందు సన్మానం చేసుకుని స్కూల్ అసిస్టెంట్ కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ సెలెక్ట్ అవ్వడం జరిగింది సార్ వాళ్ళ సహకారంతో. ఇదంతా కూడా మన సారు మన ఫ్యాకల్టీ మెంబర్స్కి వెళ్తుంది ఈ క్రెడిట్ అంతా. Thank you sir. మీలాంటి మీ సహకారం మాకు ఎప్పటికీ ఉండాలి ఇలాంటిది. అండ్ ఇదంతా అన్రిటెన్ రిజిస్ట్రీ అనమాట, మనం మర్చిపోలేని స్మృతులు ఇవన్నీ ఎప్పటికీ కూడా. మీరు ఇంకా బాగా కాంపిటేటివ్లో చదవాలి, ముందుకెళ్ళాలి. మేమేమైనా ఇంకా ఈ అరేంజ్మెంట్స్లో కానీ ఇంకేదైనా మీతో కన్వర్జేషన్లో కానీ ఏదైనా పొరపాటున చేసి ఉంటే మళ్ళీ ఒకసారి క్షమించాలని కోరుకుంటూ ఇంతటితో మన యొక్క ఫేర్వెల్ స్పీచ్ని ముగిస్తున్నాను. Thank you so much.
అనిపిస్తారు. Okay, we always feel our seniors are always guiding us, even if you are not regular or even we are not meeting each other, right? So now let us head on to the next Moment, let us take our faculty members' speech. I would like to welcome Sandhya to share her. I would like to welcome Sandhya to share her memories of 2 years here.
Good afternoon. Good afternoon అందరికీ. Thank you for conducting the farewell party. First కాలేజ్లో జాయిన్ అయినప్పుడు అసలు ఎందుకు జాయిన్ అయ్యా అనే ఫీల్ ఉండే, కానీ ఇప్పుడు ఎందుకు అయిపోతున్నా అని కూడా ఉంది. ఎందుకంటే ఫస్ట్ నేను యూనివర్సిటీలో రావాలి అనుకున్నా, ఇదే కాలేజ్ సెలెక్ట్ చేసుకున్నా. కానీ ఇక్కడ వచ్చాక ఈ వాతావరణం చూసి ఫస్ట్ భయం వేసింది, అసలు రాగలుగుతామా ఈ కాలేజీకి అని. తర్వాత అసలు దూరం అంటున్నాం కదా కాలేజ్, అసలు దూరం ఉండడం వల్ల బెనిఫిట్ అనిపించింది నాకైతే. ఈ దూరం ఉండడం వల్ల ఫస్ట్ ఫ్రెండ్స్ దొరికారు. మెయిన్ ఇప్పుడు దగ్గర ఉంటే కాలేజ్ అందరం ఎవరు తెలియకుండా ఒకరు ఒకరు వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడు రేపు కాలేజీకి వెళ్తున్నామా అంటే ఫస్ట్ గ్రూప్లో డిస్కషన్ జరుగుతుంది, ఎవరెవరు వస్తున్నారు.